Hi friends, welcome to Sowji kitchen and my family వ్లాగ్స్లో ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే సర్వపిండి, అలాగే తెలంగాణ స్టైల్లో తెలంగాణలో చాలా ఫేమస్ అయిన ఈ సర్వపిండిని ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వీడియోని కంటిన్యూ చేయండి. ముందుగా ఒక సొరకాయని తీసుకోవాలి. ఆ సొరకాయని పై లేయర్ అంతా కూడా ఈ విధంగా తీసేసుకొని ఒకసారి ముందు అలాగే చివరన మంచిగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఒకసారి వాష్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. వాష్ చేసిన తర్వాత మనకి రెండు ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా తురుముకొని రెడీగా పెట్టుకోవాలి. మనకి ఒక కప్పు వరకు వస్తే సరిపోతుంది అనమాట. 2 కప్పులు వరిపిండికి ఒక కప్పు సొరకాయ అనేది అవసరం అవుతుంది. సో ఆ విధంగా మనం ముందుగా తురుముకొని రెడీగా పెట్టేసుకోవాలి. తర్వాత ఒక 5-6 తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక చిన్న అల్లం ముక్క, నెక్స్ట్ ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకొని ఈ విధంగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని అందులో ముందుగా తురిమి పెట్టుకున్న సొరకాయని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత అందులో మనం రెడీగా పెట్టాం కదా అల్లం వెల్లుల్లి అంతా దంచి పెట్టుకున్నది, అది కూడా ఇందులోనే యాడ్ చేసుకొని తర్వాత కొత్తిమీరని ఒక 2-3 రెబ్బల వరకు మంచిగా కట్ చేసుకొని అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత నానబెట్టిన పచ్చిశనగపప్పుని అలాగే కొంచెం శనగపలుకులు ఉంటాయి కదా, అవి లైట్గా ఫ్రై చేసేసి ఈ విధంగా దంచి వేసుకుంటే కూడా చాలా సన్నగా తరిమి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆ వీడియో అనేది స్కిప్ అయిపోయింది, సో అది కూడా యాడ్ చేసుకో. ఒక కప్పు సొరకాయకి 2 కప్పుల వరకు వరిపిండి అయితే పడుతుందన్నమాట. సో ముందుగా నేనైతే ఈ విధంగా జల్లించుకొని వేసుకుంటున్నాను. మీకు ఆల్రెడీ మంచిగా జల్లించి రెడీగా ఉంటే 2 కప్పుల వరకు వరిపిండిని యాడ్ చేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మనకి కావాలి టేస్ట్ కావాలి అనిపిస్తే కొంచెం నువ్వులను కూడా యాడ్ చేసుకుంటే మరింత టేస్ట్ అనేది పెరుగుతుందనమాట. సో ఫైనల్గా అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా మంచిగా మిక్స్ చేసుకుంటే మనకి ఎటువంటి వాటర్ అనేది అవసరం లేదు. నార్మల్గా మనకి ఈ సొరకాయలో ఉన్న వాటరు ఈ వరిపిండి అనేది పీల్చుకొని ఈ విధంగా మనకి త్వరగానే మెత్తబడిపోతుంది. ఇంకా వాటర్ కావాలి అనిపిస్తే అప్పుడు కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మంచిగా రెండు చేతులతో కూడా మంచి మిక్స్ చేసుకుంటే మనకి ఈ సర్వపిండి అనేది మంచిగా వస్తుందన్నమాట. చాలా క్రిస్పీగా వస్తుంది వరిపిండి వేయడం వల్ల. సో ఇప్పుడైతే మొత్తం రెండు చేతులతో మంచిగా కలుపుకొని ఒక చపాతీ పిండి ముద్దలాగా చేసుకోవాలన్నమాట. ఇది వాటర్ వాటర్లా ఉండకూడదు, కొంచెం ఈ విధంగా థిక్నెస్తో. ఇప్పుడు సర్వపిండి అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్ మీద లైట్గా ఆయిల్ అనేది అప్లై చేసేసి మనం మన చేత్తోనే మనం ఒక చపాతీలాగా రౌండ్గా మొత్తం ఒకేలా ఉండేటట్టు ఈవెన్గా సర్దుకోవాలన్నమాట. నీట్గా సర్దేసిన తర్వాత పల్చగా చేసుకుంటే అంత త్వరగా అనేది మనకి అయిపోతుంది. సో ఇప్పుడైతే మొత్తానికి చేసేసాను కదా. ఇప్పుడు మన చేతి వేళ్ళతో కానీ లేక స్పూన్తో కానీ ఈ విధంగా హోల్స్ అనేవి పెట్టుకోవాలి. హోల్స్ మనకి నచ్చినన్ని హోల్స్ పెట్టుకొని అందులో స్పూన్తోని మనం ఆయిల్ని ఒక్కొక్క హోల్లో ఒక్కొక్క కొంచెం కొంచెం ఆయిల్ని యాడ్ చేస్తూ రావాలి. యాడ్ చేసిన తర్వాత దీని మీద మనం మూత పెట్టుకోవాలి. మూత పెట్టిన ఒక 5 to 10 మినిట్స్లో మనకి ఈ సర్వపిండి అనేది రెడీ అయిపోతుంది. సో నేనైతే రెండు వైపులా పెట్టుకున్నాను కాబట్టి ఇప్పుడు ఇంకొక సైడు మూత ఓపెన్ చేసి చూస్తున్నాను. ఇది దగ్గరికి అయితే అవుతుందన్నమాట. ఈ కలర్ అనేది ఈ విధంగా చేంజ్ అయినప్పుడు మనం టర్న్ చేసుకోవాలి, మనకు తెలిసిపోతుంది. సింపుల్గా మనం ఎంత పలుచగా చేసుకుంటే అంత త్వరగా ఈ సర్వపిండి అనేది రెడీ అయిపోతుంది అనమాట. కొంచెం థిక్గా ఉంటే కొంచెం టైం అనేది తీసుకుంటుంది. నార్మల్ పలుచగా చేసుకుంటే ఈ విధంగా ఫాస్ట్గా అయిపోతుంది. ఈ కలర్ వచ్చినప్పుడు మళ్ళీ టర్న్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు ఉంచితే మనకి చాలా క్రిస్పీగా ఉన్న సర్వపిండి రెడీ అయిపోతుంది. ఇంకో నెక్స్ట్ ఇటువైపు పెట్టాను కదా, సేమ్ అదే ప్రాసెస్లో టర్న్ చేస్తున్నాను. టర్న్ చేసి మళ్ళీ ఇటువైపు కూడా మూత పెట్టుకుంటున్నాను అనమాట. రెండు ఒక్కసారి పెట్టడం వల్ల మనకి రెండు కూడా ఒకేసారి అయిపోతున్నాయి. సో ఇది కూడా మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ తర్వాత రెండు కూడా ఈ విధంగా ప్లేట్లోకి తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత మనం మంచిగా వేడి వేడిగా ఈవినింగ్ స్నాక్స్లో కానీ అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈ సర్వపిండి అనేది తినొచ్చు. అదేవిధంగా చాలా హెల్తీగా ఉంటుంది. వేడి వేడిగా తింటే కనుక ఇంకా చాలా కరకరలాడుతూ చాలా క్రిస్పీగా అయితే మాత్రం చాలా టేస్ట్తో ఉంటాయి అన్నమాట. సో చూసారు కదా, తెలంగాణ స్టైల్ సర్వపిండి ఎంతో టేస్టీగా చూపించాను. అదేవిధంగా మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you all.